నిజామాబాద్ జిల్లా వీక్లీ మార్కెట్లో కొత్త తరహా చైన్ స్నాచింగ్ వెలుగులోకి వచ్చింది. రెక్కీ నిర్వహించి ఒంటరిగా ఉన్న మహిళ ఇంట్లో చొరబడి 3.5 తులాల గొలుసు లాక్కెళ్లారు దుండగులు. బంగారం కోసం మహిళను హత్య చేయడానికి ప్రయత్నించారు. విజయ అనే వృద్ధురాలికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇంటి బయట వరకు లాక్కు వచ్చి మెడలో బంగారు గొలుసును లాక్కెళ్లారు. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
వాడు అటు తిరిగి నిలబడ్డాడు, రెడీ ఉన్నాడు వాడు.
మరి ఆడు నీ ప్లేస్లో మొగోళ్ళు పోతే ఏం కాకుండే.
పోపోయింది.
నాకు భయమైంది అండి, ఆమె చీర మొత్తం ఊడిపోతుంది మరి ఏందని నేను ఆపలేదు.
నువ్వు పోయేసరికంటే ఏం చెప్తుండు?
కొడుతున్నా, ఆమె ముగ్గుతుండు.
అవునా?
నాకు
అవో.
అయ్యో, నువ్వు ఉన్నప్పుడు కూడా లోపల ఉన్నాడే.
లోపల ఉన్నాడు.
అయ్యో
భయమైంది.
అబ్బా.
అబ్బా బాబా, సావలేదు ఇంక ముసలి.
వాళ్ళిద్దరు గల్లు దొరకబడతాయి అయిపోతుంది.
గాడు చూస్తారా?
గడి ఏం చెప్తున్నాడా?
ఎట్లా పోయిండాలి ఆంటీ?
ఆగు.
ఎట్లా పోయిండాలి?
వాడు ఊరుకుతానే లేరు.